చూడండి, ఒక సంఘటన ఉంది. ఏమంటే, ఒకరోజు ఒక కుష్ఠరోగి వచ్చి ఆయన ఎదుట కూర్చొని అంటాడు, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి అని అన్నాడు. కుష్ఠరోగి సమాజంలోకి రాకూడదు, వస్తే రాళ్లతో కొట్టి చంపేస్తారు. ఆ దినాలలో అది భయంకరమైన జబ్బు. అలాంటి వాడు ప్రభువు దగ్గరికి ఎలాగో వచ్చాడు. అంటున్నాడు, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయండి అని. ప్రభు అంటున్నాడు, నాకిష్టమే. అంటే దాని అర్థం తన భార్యకు అతడి ఇష్టం లేదు, పిల్లలకి ఇష్టం లేదు, తన బంధువులకు, స్నేహితులకు, ఇరుగు వారికి, పొరుగు వారికి ఆయన ఇష్టం లేదు. ఎందుకంటే ఆయనకున్న కుష్టు, ఆయనకున్నటువంటి కుష్టు. కొన్ని పర్యాలు మనము కొంతమందికి ఇష్టం లేకుండా పోతాం. కారణం ఏమిటంటే మనలో ఉన్నటువంటి చెడు, మనలో ఉన్నటువంటి చెడును బట్టి ఒక్కోసారి మన భర్తకు కూడా ఇష్టం ఉండం, భార్యకి ఇష్టం ఉండం, పిల్లలకి ఇష్టం ఉండం, బంధువులకి ఇష్టం ఉండం. అయితే దేవునికి మీరు ఇష్టమై ఉన్నారు. భూమి మీద ఎంతమందికి మీరు అయిష్టంగా ఉన్నా ప్రభువు దగ్గరకు వచ్చేశారు అనుకోండి, ఆ కుష్ఠరోగిని కూడా ఎవరూ ఇష్టపడేవారు కారు. ఒకవేళ తెలిస్తే రాళ్లతో కొట్టి చంపేస్తారు. అందుకని ఆ వ్యక్తి ప్రభువు దగ్గరికి వచ్చి ధైర్యంగా, మీకు ఇష్టమైతే అందరి ఇష్టాన్ని పోగొట్టుకున్నాను, అందరి ప్రేమని పోగొట్టుకున్నా, మీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయండి అని అడిగాడు. ప్రభు అతన్ని చూసి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కా అని చెప్పాడు. నాకు ఇష్టమే అయ్యా, నువ్వు శుద్ధుడివి కా అని చెప్పాడు. వెంటనే అతని కుష్టు అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. చాలా సంతోషం ఆయనకి. ఆయన అంటున్నాడు, ప్రభువా, నేను మీతో పాటు ఉంటాను అన్నాడు. లేదు లేదు లేదు, నువ్వు ఒక పని చేయాలి. నువ్వు శుద్ధుడు అయ్యావు కదా, కాబట్టి నువ్వేం చేయాలంటే రోజు వెళ్ళి మోషే నియమించిన కానుకను దేవునికి సమర్పించు. రెండవది, నీ దేహాన్ని యాజకునికి కనపరుచుకో అని చెప్పాడు. నీ దేహాన్ని యాజకునికి చూపెట్టు, మోషే నియమించిన కానుకను చెల్లించు అని చెప్పాడు. చూడండి, స్వస్థపరచబడిన ఆ వ్యక్తి యాజకునికి వెళ్ళి చూపెట్టాలి. దాని అర్థము, పూర్వం యూదులలో ఉన్న సాంప్రదాయం ఏమిటంటే, ఒకవేళ యూదుడు ఎవడైనా కుష్ఠరోగం వస్తే ఆ వ్యక్తి కుష్టుందని నిర్ధారణ చేయాల్సింది యాజకుడే.
కుష్ఠరోగం బాగైతే వీడు స్వస్థపరచబడ్డాడని నిర్ధారణ చేయాల్సింది యాజకుడే. యాజకుడు నిర్ధారణ చేస్తే ఆయన జనంలోకి రావచ్చు, మందిరంలోకి కూడా రావచ్చు. కాబట్టి ప్రభు అంటున్నాడు, నీ దేహాన్ని వెళ్ళి యాజకునికి కనపరుచుకో అని అన్నాడు. ఆ రోజుల్లో అది ఆ సాంప్రదాయం ఉండేది, పద్ధతులు ఉండేవి. మరి ఈ రోజుల్లో మనము ఏ యాజకునికి చూపెట్టుకోవాలి? ఈ రోజుల్లో మనకొక యాజకుడు ఉన్నాడు. ఆయన ప్రపంచానికే యాజకుడు. ఆయన ప్రపంచమంతటికి యాజక ధర్మాన్ని నిర్వర్తించిన ఆయన పేరు యేసు. ప్రతిరోజు కూడా నీవు స్వస్థపరచబడి ఉంటే యాజకునికి నీ దేహాన్ని చూపెట్టాలి. దాని అర్థం ఏమిటో తెలుసా? యాజకునికి నీ దేహాన్ని చూపెట్టాలి అంటే, చూడండి, ఊర్లో నాకు ఒక పేరుంది, అది మా అమ్మ నాయన పెట్టిన పేరు, రాజశేఖర్ అని. ఊర్లో నాకు ఇంకొక పేరుంది, ఏమంటే వీడు తాగుబోతూ, వీడు తిరుగుబోతూ, వీడు దొంగ, వీడు మోసగాడు, వీడు అన్యాయస్తుడు, ఇటువంటి పేర్లు కూడా నాకు ఉన్నాయి. అయితే ప్రభువు దగ్గరికి వచ్చి ఆయనకు నా దేహాన్ని చూపెట్టాలి అనగా దాని అర్థము, ఇది వరకు నేను చెప్పానే వేరే పేర్లు అలాంటివి ఏవి కూడా నాలో కనిపించకూడదు. వాటన్నింటి నుండి నేను విడుదల పొందానని ప్రభుల వారు చూడాలి. దయచేసి గమనించాల్సింది, చాలామంది ప్రభు దగ్గరికి వస్తారు అనగా దానర్థం పరమయాజకుడైన యేసు ప్రభుల వారికి నీ దేహాన్ని చూపెడితే ఆయన చెప్తాడు, కుమార్తె, కుమారుడా, నీకు కోపముంది, నీవు అబద్ధం చెప్తావు, లేకపోతే నువ్వు మోసం, నువ్వు ఇతరుల మీద చాడీలు ఎక్కువ చెప్తూ ఉన్నావు. ఈ కారణాన నీవు ఆ రోజున కుష్టున్న మనిషి సమాజంలోకి రాలేదు. ఈ రోజున ఈ పాపమున్న మనిషి పరలోకానికి వెళ్ళలేడు. మనం పరలోక ప్రయాణంలో ఉంటున్నాం. ఈ పరలోకానికి వెళ్ళటానికి ప్రతిరోజు పరమ యాజకుడైన యేసు ప్రభుల వారికి నీ దేహాన్ని చూపెట్టుకుంటూ ఉండాలి. నీలో ఏ విధమైన కల్మషం కనిపించకూడదు.
ఏ విధమైన కల్మషం ప్రభుల వారు చూడకూడదు. ఆ కృపగల దేవుడు నిన్ను చూసి ఆయన చెప్పాలి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కా అని చెప్పిన మాట నాకు వర్తించాలి. నేను దేవుని దృష్టిలో ఇక మీదట ఏ విధమైన మలినం, పాపం లేకుండా నేను జీవించాలి. ఆ రోజు నుండి ఆ వ్యక్తి దేవాలయానికి వెళ్ళి దేవునికి కానుక అర్పిస్తున్నాడు. ఆ రోజు నుండి ఆ వ్యక్తి తన ఇంటికి వెళ్ళి ఇంట్లో ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా, తండ్రిగా, భర్తగా తను ఉంటున్నాడు. సమాజంలో అందరి మధ్యన మంచి సంబంధాలు కలిగి జీవించటానికి ప్రభువు కృప దయచేశాడు. దేవుని బిడ్డల మనం దయచేసి గమనించాలి. సంవత్సరాలు గడిచినంత మాత్రాన శరీరానికి వయసు పెరుగుతూ ఉంది, కానీ ఆత్మకు వయసు లేదు. దేవుడు మన లోపటున్న అంతరంగ పురుషునితో ఆయన సంబంధం కలిగి ఉండాలని ఆశ. దేవుని బిడ్డలు మీరు చాలా చిన్నవారు. చిన్న పిల్లలతో మాట్లాడినట్టుగా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు, రేపు, ఎల్లుండి ఎన్ని పర్యాయాలైనా ఓపికగా ప్రభుల వారు నా తప్పును నాకు చెప్తూ ఉంటాడు. ఒకవేళ ఈ మధ్యలో నేను చనిపోతే నా విషయం దేవుడు ఏమీ చేయలేడు. నేను బ్రతికున్నప్పుడే ప్రభువు నాకు చెప్పిన తప్పితాన్ని గూర్చి నేను సరిచేసుకోవాలి, నా జీవితాన్ని బాగు చేసుకోవాలి. ప్రభువు చనిపోడు, ప్రభు ఎప్పుడూ ఉంటాడు. నేను చనిపోతాను, ఎందుకంటే ఆయన దేవుడు, చనిపోడు. నేను మనిషి, చనిపోతాను. ఎప్పుడు చనిపోతావు నీవు అంటే నాకు తెలియదు. ఎప్పుడు పుట్టావు అది కూడా నాకు తెలియదు. మా అమ్మ నాయన చెప్తే పలానా రోజు పుట్టావురా అంటే అప్పుడు నేను అనుకున్నాను పలానా రోజు నేను పుట్టానని. ఎప్పుడు చనిపోతానో కూడా నాకు తెలియదు. ప్రపంచంలో ఎవ్వరికి వాని మరణాన్ని గురించి తెలియదు. అంటే ఒక అజ్ఞానముగా నేను ప్రయాణమైపోతూ ఉన్నాను. నేనంటాను, ఇమ్మానుయేలు చర్చి పాస్టర్ గారిని నేను, అందులో కార్యక్రమాలు నేను నిర్వహిస్తూ ఉంటాను అని చెప్తూ దరిదాపు కొన్ని సంవత్సరాలుగా అందులో పనిచేస్తున్నాను. చాలా పర్యాయాలు నాకు జబ్బులు వచ్చాయి. చాలా పర్యాయాలు మరణం దాకా వెళ్ళి వెనక్కి వచ్చాను. చాలా పర్యాయాలు నా శరీరంలో అవయవాలకు దెబ్బలు తగిలాయి, ఎన్నెన్నో. అయితే అప్పుడంతా కూడా ప్రభుల వారు నన్ను ఎందుకు బ్రతికించాడో తెలుసా?
కనీసం వీనికి ఇంక కొన్ని రోజులు ఇస్తే వీనిలో ఉండే తప్పితాన్ని వీడు విడిచిపెడతాడేమో అని దయ తలిచి నన్ను బ్రతికించాడు. అయ్యో నాకు రోగం వచ్చింది, దేవుడు బాగు చేశాడు అనేది మంచిదే. అయితే ఆ రోగం అనేది ఎందుకంటే అప్పుడైనా నువ్వు పశ్చాత్తాపడతావేమో, అప్పుడైనా నీ జీవితాన్ని సరిచేసుకుంటావేమో అని ప్రభు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలు గమనించాల్సింది, ఈ ఉదయకాలం ముందు ఆ కృపగల దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. మీరు ఆయన్ను ఆయన ప్రేమించినంతగా మనం ఆయన్ను ప్రేమించకపోయినా ప్రభువు మాత్రం ఆయన మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మనలందరినీ సమానంగా ప్రేమిస్తూ ఉన్నాడు. అంత ప్రేమించే దేవుని ఎదుట మనము ఏదీ దాచుకోకూడదు, ఏది దాచుకోకూడదు.